ప్రైజ్ లార్డ్ అందరికీ. ఎలా ఉన్నారు మీరందరూ? ఈ పిక్చర్ చూసారా? ఈరోజు మనము ఈ పిక్చర్ ద్వారా కొన్ని విషయాలు నేర్చుకుందాం. చూడండి, ఇక్కడ ఒకవైపు వచ్చేసి I believe in God అని రాసింది, ఇంకోవైపు I obey in God అని రాసింది. I believe in God అన్న దాంట్లో చాలామంది వెళ్తూ ఉన్నారు. రోడ్డు మీద అసలు ఇసుక రాలనంతగా ఉన్నారనమాట జనాలందరూ. కానీ I obey in God అన్న దానిలో కొంతమంది కనిపిస్తున్నారు. దీని ద్వారా మనం ఏం నేర్చుకుంటాము? అసలు I believe in God అంటే ఏంటి? నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, నేను దేవునిలో ఉన్నాను అని చెప్పేసి మీనింగ్ వస్తుంది కదా. అయితే మనము దేవుణ్ణి నమ్మడం కాదు, బిలీవ్ చేయడం కాదు, ఒబే చేయాలి అని దేవుడు మనకి ఇక్కడ నేర్పిస్తున్నాడు. చాలామంది మనము క్రైస్తవులంగా బిలీవ్ చేస్తూ ఉంటాము, కానీ దేవుని మాటకి ఒబే చేస్తున్నామా? ఆయన మాట వింటున్నామా? ఆయన ఏది చెప్తున్నాడో ఆ ప్రకారంగా చేస్తున్నామా అన్నది మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలన్నమాట. ఇక్కడ I believe in గాడ్లో చాలామంది జనాలు ఉన్నారు. ఆ జనాల్లో మనం కూడా ఒకసారి ఉన్నామేమో, ఒబే ఇన్ గాడ్ అన్న దానిలో మనం లేమేమో అనని మనల్ని మనం చెక్ చేసుకోవాలి. అందరూ బిలీవ్ చేస్తారంట గాడ్ని, కానీ ఒబే చేసే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటున్నారంట. ఆ ప్రకారంగా మనం కూడా ఒబే చేసే దానిలో ఉండాలి. మన బిహేవియర్ ఇంతవరకు బిలీవ్ చేసే దానిలోనే ఉందేమో, ఒక స్టెప్ మనం ముందుకు వేసి ఒబే చేసేదానిగా మనం ఉండాలన్నమాట. అంటే దేవుడు మనకి ఏ విషయం చెప్తున్నాడు, దాన్ని నేను ఖచ్చితంగా పాటిస్తున్నానా లేదా, లేకపోతే ఆ మాటను నేను తిరస్కరించి నా ఇష్ట ప్రకారమే నా చిత్త ప్రకారమే చేస్తున్నానా అని చెప్పేసి మనల్ని మనం పరీక్షించుకోవాలన్నమాట. ఒబే చేయడము అంటే దేవుడు మనతో ఏ మాట్లాడుతున్నాడో దానికి మనం ఎదురు సమాధానం చెప్పకుండా, ఎదురు జవాబు అడగకుండా, ఇది ఎందుకు నేను చెయ్యాలి అని అడగకుండా, ఖచ్చితంగా ఆయన చెప్పాడు నేను చెయ్యాలి అనని ఎవరైతే ఒబే చేస్తారో వాళ్ళు ఆశీర్వాదం పొందుతారు, గొప్ప దీవెనలు పొందుతారు. మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము, అబ్రహాము అంతకుముందు అబ్రాముగా ఉన్న వ్యక్తిని దేవుడు ఎన్నుకొని నువ్వు ఈ దేశానికి వెళ్ళు అని చెప్పినప్పుడు ఆ దేశం ఎక్కడుంది, ఎలా ఉంటుంది, నాకు అది సరైనదేనా అని ఏది ఆలోచించకుండా ఆయన దేవుడు చెప్పాడు, దేవుణ్ణి నేను నమ్మాను, ఆ ప్రకారంగా వెళ్తున్నాను అని వెళ్ళి ఆశీర్వాదం పొందాడు. మనం కూడా ఆ విధంగానే ఉండాలి అని కోరుకుంటున్నాం.